మాజీ సీఎం కేసీఆర్ కాసేపట్లో తెలంగాణ భవన్ కు రాబోతున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో పాల్గొంటారు ఆయన. కేసీఆర్ నేతృత్వంలో జరిగే ఈ మీటింగ్ కు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరవుతున్నారు. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మొదలు కానుండడంతో సభలో ప్రస్తావించాల్సిన అంశాలపై పార్టీ సభ్యులకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ముఖ్యంగా కులగణనపై బీసీ సంఘాల నుంచి వచ్చిన అభ్యంతరాలపై కూడా సమీక్ష చేస్తారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి ద్వారా తెలుసుకుందాం. స్వామి,
ఆశా, మరి కాసేపట్లో తెలంగాణ భవన్కు బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాబోతున్నారు. ఈరోజు బీఆర్ఎస్ ఎల్పీ సమావేశాన్ని కాల్ఫర్ చేశారు. ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను తెలంగాణ భవన్కు రావాలని చెప్పేసి తెలంగాణ భవన్ సిబ్బంది ఇప్పటికే సమాచారం అందించారు. మధ్యాహ్నం 1 గంటకు ఆ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతోనే కేసీఆర్ లంచ్ చేసిన అనంతరం ఈ సమావేశం ప్రారంభమవుతుంది. ఈ సమావేశం సంబంధించి ఇప్పటికే తెలంగాణ భవన్కు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తప్ప లోపలికి ఎవరిని అనుమతించట్లేదు. కేవలం ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలను మాత్రం అనుమతిస్తున్నారు. ఒకవైపు రేపటి నుండి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఆ శాసన మండలిలో, శాసనసభలో ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్ళాలి, ఏ అంశాలని ప్రభుత్వం పైన చర్చకు తీసుకురావాలని సంబంధించి కూడా ఒక కేసీఆర్ వారికి దిశానిర్దేశం చేస్తారు. ఒకవైపు గత ఏడాదిన్నర కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పరిపాలన పట్ల కూడా ప్రజల్లో ఇప్పటికే వ్యతిరేకత ఒకవైపు మొదలవుతుంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ అంశాలని చర్చకు లేవనెత్తి ప్రజలకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించే దిశగా పనిచేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు జరిగేటువంటి ఈ ఎల్పీ సమావేశంలో ఆ కేసీఆర్ ఒక అసెంబ్లీలో, శాసనమండలిలో ఏ ఏ అంశాలని ప్రశ్నలు ఎవరు ఎత్తాలి, ఏ ఏ అంశాలని వాయిదా తీర్మానాలు ఇవ్వాలి, ఏ విషయాలపైన చర్చకు ఎవరెవరు దీనికి సంబంధించి పార్టిసిపేట్ చేయాలని సంబంధించి కూడా చర్చిస్తారు. గత అసెంబ్లీ సమావేశాల్లో కేసీఆర్ కేవలం బడ్జెట్ ప్రారంభం రోజు వచ్చి వెళ్లారు, బడ్జెట్ రోజు వచ్చి వెళ్లారు. కానీ ఈసారి సమావేశాలకు కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు వస్తారని చెప్తున్నప్పుడు కూడా మొత్తం సెషన్ పాల్గొంటారా లేదా, లేకపోతే కీలకమైన చర్చలు ఏమైనా వస్తారా అనేది కూడా కొంత సస్పెన్స్గా ఉంది. నిన్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతూ వైపు రాష్ట్ర అసెంబ్లీలో కేసీఆర్ స్థాయికి స్టేషన్కు తగినటువంటి నేతలు లేకపోవడంతో ఆయన సరిగా రావట్లేదు. ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మిగతా ఎమ్మెల్యేలకు మేము సరిపోతామని చెప్పి ఆయన మాట్లాడడం బట్టి కూడా చూస్తుంటే కేసీఆర్ కేవలం కొన్ని రోజులు మాత్రం వచ్చిపోయే అవకాశం కనబడుతుంది. ప్రధానంగా ఇప్పటికే ఆ అసెంబ్లీ చర్చల్లో ఒకవైపు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మరోవైపు హరీష్ రావుతో పాటు మా మంత్రులంతా, ఒక మాజీ మంత్రులు, ఒకవైపు అసెంబ్లీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా ఒకవైపు వాళ్ళు చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు. ఇటు శాసన మండలిలో కూడా ఒకవైపు ఇప్పటికే ఎమ్మెల్సీ కవితతో పాటు మధుసూదనాచారి, మిగతా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలు ఎక్కువ మంది ఉన్న కారణంగా వారంతా కూడా ఇప్పుడు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి ప్రధానంగా అసెంబ్లీలో జరిగేటువంటి రెండు కీలక అంశాలు చర్చకు రాబోతున్నాయి. ఒకటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు పెట్టబోతున్నారు. దానికి తోడు బీసీకి సెన్సెస్ పూర్తయింది కాబట్టి బీసీలకు విద్యా ఉద్యోగాలు, రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఒక బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. దీన్ని రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా దీనికి కొంత వెసులుబాటు లేదు కాబట్టి దీన్ని కేంద్రం పైన ఒత్తిడి పెంచడం కోసం బిల్లును ఆమోదించి కేంద్రానికి పంపించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఒకవైపు బీసీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు, ఒకవైపు బీసీ సెన్సెస్ కూడా సరిగా చేయలేదని చెప్పేసి ఒకవైపు బీసీ సంఘాల నుంచి వివిధ రాజకీయ పక్షాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీద ఆరోపణలు వస్తున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ దిశగా చర్చకు లేవనెత్తే అవకాశం కనబడుతుంది. సరిగా సెన్సెస్ నిర్వహించలేదు, కావాలని చెప్పేసి బీసీ సంఖ్యను తగ్గించి చూపించారనేది కూడా బీసీ సంఘాలు ఆరోపణలు చేస్తున్నాయి. మరోవైపు ఎస్ఎల్బీసీ సొరంగంలో జరిగినటువంటి ప్రమాదం కావచ్చు, కాళేశ్వరాన్ని ఎండబెడుతూ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాల్లో పంటలు రైతులు ఎండిపోయి ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వాటర్ మేనేజ్మెంట్లో పూర్తిగా విఫలమైంది, కేవలం రాజకీయాలు చేస్తూ రైతుల్ని పట్టించుకోవట్లేదు. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఒకవైపు కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. ఒకవైపు దేవాదుల లాంటి కీలక ప్రాజెక్టులు, వరంగల్ జిల్లాకు డెడికేటెడ్ ప్రాజెక్టుగా ఉన్నటువంటి దేవాదుల ప్రాజెక్టులో 30 రోజులు పంపింగ్ చేయలేదు. కేవలం 35 టీఎంసీలు లిఫ్ట్ చేయాల్సిన దాన్ని 12 టీఎంసీలు లిఫ్ట్ చేసి అనేక లక్షల ఎకరాలు ఎండిపోవడానికి కాంగ్రెస్ పార్టీ కారణమైందని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇలా ఒక్కొక్క అంశం వారీగా కూడా అసెంబ్లీలో వివిధ ఏ అంశాలు లేవనెత్తాలి, ప్రభుత్వాన్ని ఏ విషయంలో ఇరకాటంలో పెట్టాలి, టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎలాంటి వ్యూహాత్మకంతో అసెంబ్లీలో వ్యవహరించాలనేది కూడా పార్టీ భావిస్తుంది. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు దిగజారుతుంది. బడ్జెట్ ప్రవేశపెట్టినట్టు కూడా రాష్ట్రంలో ప్రభుత్వం తమ సొంత ఆదాయాన్ని పెంచుకోకపోగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు తమ ఆదాయాన్ని మాత్రం పెంచుకునే విధంగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి నిన్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. గత తెలంగాణలోకి వచ్చినటువంటి కీలక పరిశ్రమలు కూడా రాష్ట్రాన్ని దాటి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. గతంలో ఇతర రాష్ట్రాలతో పోటీ పడి మనం పరిశ్రమలు తీసుకొస్తే వాటిని ఒకవైపు ఇతర రాష్ట్రాలు ఇప్పుడు లాక్కుని పోయే పరిస్థితి ఏర్పడ్డది. రాష్ట్రంలో రాజకీయంగా తన స్టెబిలిటీ లేకపోవడంతో, రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చూపు లేకపోవడంతో ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయని చెప్పేసి కూడా కేటీఆర్ ఆరోపిస్తున్నారు. ఈసారి అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు మరింత హాట్గా జరిగే అవకాశం కనబడుతుంది. ఈ సమావేశాలకు తొలి రోజు గవర్నర్ ప్రసంగం ఉంటుంది. గవర్నర్ ప్రసంగం రోజు, బడ్జెట్ ప్రసంగం రోజు కేసీఆర్ వస్తారని చెప్పేసి అని భావిస్తున్నారు. మొత్తానికైతే ఈ సమావేశాల్లో కేసీఆర్ ఎంత మేరకు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు, రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అన్ని సమావేశాల్లో పాల్గొనాలని చెప్పేసి కాంగ్రెస్ నేతలు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చర్చల్లో పాల్గొనాలి, ప్రభుత్వానికి మీ సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నప్పటికీ కూడా ఒకవైపు పదే పదే కేసీఆర్ను దూషించిన కారణంగా ఆయన రాలేకపోతున్నారు. కేసీఆర్ స్థాయికి తగ్గ నేతలు అసెంబ్లీలో లేకపోవడంతో ఆయనని దూషించిన కారణంగా రాలేకపోతున్నారు అనేది కూడా నిన్న కేటీఆర్ చెప్పారు. ఆయనకు ఒకవైపు ఆయన వచ్చి తిట్లు పడాలని చెప్పేసి కూడా ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. మొత్తానికైతే ఈ రోజు జరిగేటువంటి ఈ ఎల్పీ సమావేశంలో పార్టీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ అసెంబ్లీ మండలిలో ఏ విధంగా వ్యవహరించాలని సంబంధించి బీఆర్ఎస్ యొక్క వ్యూహాన్ని అయితే ఖరారు చేస్తారు. ఆశ.